హాయ్ అండి, welcome back to my channel. మేము ఈ వీడియోలో వరలక్ష్మి వ్రతాన్ని అయితే చేసుకున్నాము. ఎలా చేసుకున్నామో వీడియో పూర్తిగా చూడండి. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ కూడా చేయండి. వరలక్ష్మి వ్రతాన్ని అయితే మేము చాలా బాగా జరుపుకున్నాము.
అమ్మ పచ్చి శనగలు నిర్మిత ఇక్కడికి
ఇది డబ్బా.
అక్కడ కుంకుమ ప్యాకెట్ ఇంతంత పెట్టిన అదే గారుండా చూడు.
పాలు, పెరుగు, నెయ్యి, తేనె. ఇట్లా
ఆవాహన సర్వమాంగళ్య మాంగళ్య విశ్వాస కళాయే ఆవాహయామి దేవిత్వం చిత్రిత భావ సర్వ కాళ ఆయుధం క్యాన్సర్ పాద్యం సువాసితాజలం రమ్యం సర్వతీర్థ సముద్భవం సముద్భవం పాద్యం గృహణ.
తెలుసు ఎందుకు తెలియదు కానీ చెప్పాడు ఇప్పుడు.
ఓం శాంత్యాయై నమః. భాస్కరే నమః. ఓం బిల్వల్లాయై నమః. ఓం వారారోహాయై నమః. ఓం యశస్విన్యై నమః. ఓం వసుంధరాయై నమః. ఓం ఉదరంగాయై నమః. ఓం పద్మ్యై నమః. ఓం హేమమాలిన్యై నమః. ఓం ధాన్యకన్యే నమః.
తీస్తాను
ఓం సిద్ధ్యై నమః.
వందనమమ్మా శ్రీలక్ష్మి, వందనమో తల్లి. సిరులు సగే ఓ శ్రీహరి రాణి, శిరసుంచి నీకు.
వృద్ధించ మమ సౌభాగ్యం దేహి దేహి మే రమే అను అనుకు
సౌభాగ్యం దేవి మే రమే.
అనుకుంటే కట్టాలి కట్టాలి. కామిని ఆదిలక్ష్మి సదా పాలయ మాం. అనుదినమర్చిత కుంకుమధూసర భూషిత వాసిత వాద్యనుతే కామిని విజయలక్ష్మి సదా పాలయ మాం. విజయలక్ష్మి.
క్షీరసముద్భవ మంత్రనివాసిని జయ జయ హారతి జయ వరలక్ష్మి
సరే, అక్కడిక్కడ ఇట్లా అనుకున్న
మణిమయభూషిత మునిగణవన్
బాగానే కాలేదా?
సరే ఉండే.
బొట్టు కాలింది మంచిగానే. నీకు అది ఉన్నది, మంటున్నది కావాలి.
ఇది ఆడ తీసుకో ఆరతి.
ఏ హారతి తీసుకో. ఎడ్డిది అది గాది గాది గంత సోయున్నాక గాది.
బాగానే కాలేదు.
బబ్బా బబ్బా నీకు లేదు. బనానా ఇస్తారు పో, తీసుకోపో.
కాలు మొక్కే చూస్తా, ఇది అవసరం లేదు.
అక్షంతలు తీసుకో.
ఏయ్! ఇలా తీసుకో, ఆగుతుందా?
నీది అదేంటిరా సోపేది?
దా చిన్ని దా.
అది
ఎత్తుకుంటలే.
ఇరు కాలు.
ఇంట్లో అడ్డం వస్తున్నారు.
అరే ఘోరం చెప్తా అండి.
ఆడ అవలే అంటే నువ్వు కూడా అనలేదా?
పిస్తినమ్మ వాయనం, పిస్తినమ్మ వాయనం. ఇగో ప్రసాదం చిన్న ఏం కాదా? దీనికి నూనె ఉంటే ఏం కాదా? కర్పూరం
నూనె ఉంటే ఏమవుతుందిరా?
అయ్య బాగా మంటుంది.
ఏం కాదు.
మంగళం భాగ్యదాయిని పంకజ తరంగిణి జయ మంగళం ఐశ్వర్యదాయిని అభయప్రదాయిని కరుణాతరంగిణి జయ మంగళం.